Welcome to Key Talk. ఫైనల్లో సెకండ్ స్పాట్ ఎవరిది? రెండో క్వాలిఫైయర్లో ఎవరు గెలుస్తారు? It's Mumbai versus Punjab. బలాబలాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కానీ రెండో క్వాలిఫైయర్ మీద అసలు ఇంపాక్ట్ చూపించే విషయం ఏంటో మనం ఇన్సైట్స్ ఏంటో చూద్దాం. This is Key Talk. Punjab knockout stage వరకు బంపర్ ఎనర్జీతో వచ్చింది. అన్క్యాప్డ్ ప్లేయర్స్ అందరూ గ్రూప్గా పొటెన్షియల్ హిట్టింగ్తో అదరగొట్టడము, బౌలింగ్లో కూడా యూనిట్గా ఇంపాక్ట్ చూపించిన జట్టుగా పంజాబ్ ముద్ర వేసింది. శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ సరే సరి, నాకౌట్కి వచ్చేసరికి ప్రెజర్ని హ్యాండిల్ చేయడంలో పంజాబ్ స్ట్రగుల్ అవుతూ ఉంది. మనం ఫస్ట్ క్వాలిఫైయర్లో ఆల్రెడీ చూసేసాం. ఇప్పుడు ముంబైతో అంతకు మించిన డేంజర్ ఉంటుంది. ఎందుకంటే బెంగళూరుతో పోలిస్తే ముంబై స్ట్రాటజీ విషయంలోనూ, అగ్రెషన్ విషయంలోనూ, మెచ్యూరిటీ విషయంలోనూ 4 మెట్లు పైన ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, మొత్తం 11 మంది ప్లేయర్స్లో ప్రతి వాడు బలవంతుడిగా కనపడే ఏకైక జట్టు ముంబై. ఆఖరికి రీప్లేస్మెంట్గా వచ్చిన బెయిర్స్టో కూడా అదరగొట్టేస్తున్నాడు చూసారా. బెయిర్స్టో ఇంటర్నేషనల్ మ్యాచ్లు కానీ ప్రెస్టేజియస్ లీగులు కానీ ఆడి 2 ఏళ్ల పైన అయింది. అది ముంబై ఎనర్జీ. అంటే ఒక్కసారి ముంబై యూనిట్గా వచ్చింది అంటే ఫేస్ చేయడం అంత ఈజీ కాదు. ఆల్రెడీ ఎలిమినేటర్లో బుమ్రా వాషింగ్టన్ సుందర్ని అవుట్ చేసిన తీరు చూసిన తర్వాత ప్రత్యర్థులకి దడపుట్టడం ఖాయం.
When you need him, he is always there.
మరి ఈ ముంబైని ఎదుర్కోవాలంటే పంజాబ్కి కావాల్సిందేంటి? రెండే రెండు, బ్యాటింగ్ బౌలింగ్ కాదు. ఒకటి స్ట్రాటజీ, రెండోది గుండె ధైర్యం. ఎస్, ఆ అప్రోచ్ ఉంటేనే, ఆ అగ్రెషన్ ఉంటేనే, ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉంటేనే పంజాబ్ ముంబైని కొట్టగలదు. If Punjab is really able to curtail Mumbai in second qualifier, ఫైనల్లో బెంగళూరు మీద గెలిచేందుకు శ్రేయస్ టీంకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ముంబైనే అడ్డుకుంటే గనక బెంగళూరుతో ఆడడం అనేది ఒక రకంగా ఈజీనే. ఫైనల్ లాంటి మ్యాచ్ల్లో రోహిత్ శర్మ రెట్టించిన ఉత్సాహంతో ఆడడము, మిస్టర్ కంపోజ్డ్ అన్నట్టుగా కనిపించే కెప్టెన్ హార్దిక్ పాండ్యా ముంబై బ్యాటింగ్ ఆర్డర్లోనూ ఓవరాల్ స్ట్రాటజీలోనూ చాలా కీలకం. ఇలాంటి మెచ్యూర్డ్ డియోని ఫేస్ చేయాలి అంటే మరి శ్రేయస్ అయ్యర్, రిక్కీ పాంటింగ్ ఎలాంటి స్ట్రాటజీలు తీసుకురావాలి? ఎలా అయితే పంజాబ్ ముంబైని ఫేస్ చేయగలుగుతుంది? If you have any thoughts, please share with me. This is Key Talks.